సత్యసాయి బాబా 100th birthday celebration సందర్భంగా ఈరోజు పుట్టపర్తి టౌను మా చుట్టుపక్కలలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీంట్లో టోటలీ మనకి దాదాపు ఒక 5 టు 6 ప్లేసెస్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేశాము. సో మన పుట్టపర్తి డిస్ట్రిక్ట్ నుంచి ఎంటైర్ పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ వచ్చేసి ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. సో సాయినగరు, తర్వాత మా పుట్టపర్తి నగరము, తర్వాత చిత్రావతి గుట్ట, తర్వాత ఈ సాయినగర్, ఇలాంటి ఒక ఐదారు ప్లేసెస్ మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ప్లేసెస్లో అన్నీ కూడా హౌసెస్లో బయట వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఆధార్ కార్డ్ చెక్ చేయడం కానీ, మన ఫింగర్ ప్రింట్ డివైసెస్లో, ఈ మొబైల్ స్కానింగ్ డివైసెస్లో చెక్ చేసుకోవడం కానీ, వాళ్ళు యాంటిసిడెంట్స్ చెక్ చేయడం, అదేవిధంగా డ్రోన్ పరంగా కూడా మనం వేరే ఏదైనా ఇష్యూస్ ఉన్నాయని అబ్జర్వేషన్ పెట్టుకోవడము, అదేవిధంగా వెహికల్స్ దాదాపు ఇప్పటి వరకు ఒక 45 to 50 vehicles without any records ఉన్నదాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. మెయిన్గా నార్త్ సైడ్ నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉన్నారా, తర్వాత వేరే మా రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చారా, ఫారినర్స్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారని చెప్పేసి డోర్ టు డోర్ చెక్ చేయడం జరిగింది. ఇది ఇంకా కూడా నెక్స్ట్ 2 డేస్ 3 డేస్ కూడా ఇది కొనసాగిస్తాయి. సో ప్రజలకు కూడా విజ్ఞప్తులు, మన సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తులు ఏంటంటే, మీ చుట్టుపక్కలలో కానీ లేకపోతే లాడ్జెస్ హోటల్స్లో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి రీసెంట్గా చేరుకున్నారంటే ఆ సంబంధించిన విషయాల్ని ఇమీడియట్గా సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్కి చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Shri Sathya Sai జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ క్యాషో కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ పుట్టపర్తి టౌన్లో ఒక 5 సెక్టార్లుగా ఒక 5 డిఎస్పీస్, ఆల్మోస్ట్ ఆల్ ఒక 15 ఇన్స్పెక్టర్స్, ఒక 20 SIs, RSIs, special parties, forces దాదాపుగా ఒక 300 మంది ఫోర్స్తో ఇవాళ స్పెషల్ ఆపరేషన్స్ మేము ఇవాళ చేయడం జరిగింది. ముఖ్యంగా సెంటినరీ బాబా బర్త్డే సెలబ్రేషన్స్ ముఖ్యంగా దృష్టిలో ఉంచుకొని మనకు ఇప్పుడు రాబోయేటువంటి డేస్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మన ఇండియాలో వాళ్ళ యొక్క విజిట్ విషయంలో కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఈచ్ అండ్ ఎవ్రీ హౌసెస్ను సర్చ్ చేయడము, అనుమానాస్పదమైన వెహికల్ని సంబంధించి వెరిఫై చేయడము, వాటికి సంబంధించిన రికార్డ్స్ను వెరిఫై చేయడము, వ్యక్తులు ఎవరున్నారో కొత్త వ్యక్తులు ఇళ్లలో ఎవరు కూడా పెట్టుకోవద్దని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా మేము తెలియజేస్తూ ఈ తరహాలో ప్రతిదీ పుట్టపర్తిని, పుట్టపర్తి సరౌండింగ్ సంబంధించినటువంటి కర్ణాటక నాగపల్లి, ప్రశాంతి గ్రామం అయితేనేమి, దాని తర్వాత కాలనీస్ ఏవైతే ఉన్నాయో అవుట్స్కిట్స్లో అయితేనేమి, టౌన్లోను సాయినగరు, తర్వాత చిత్రావతి గుట్ట, ఈ తరహాలో విపరీతం పెద్ద బజారు, ఇవన్నీ మొత్తం మేము గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో. ప్రస్తుతానికి మేము కొంతమందిని సస్పెక్టెడ్ పర్సన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఇంకా వెరిఫై చేస్తున్నాము. దీంతో ఆగదు, ఇది కంటిన్యూ అవుతుంది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇంకా పూర్తిగా మా కంట్రోల్లోకి, మా అదుపులోకి మేము పుట్టపర్తిని తీసుకుంటాం. మా పోలీసుల అదుపులోకి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని మేము చెక్ చేసుకుంటూ ప్రతి ఒక్క అనుమానాస్పద వ్యక్తులపైన నిఘా ఉంచుతూ మేము తప్పకుండా ఈ యొక్క మేము వచ్చేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మన యొక్క బాబా సెలబ్రేషన్స్కు వాళ్ళ భద్రతను దృష్టిలో పెట్టుకొని మేము ఇవన్నీ చర్యలు చేపట్టడానికి మా ఎస్పీ గారు మమ్మల్ని అందరినీ మొత్తము ఇక్కడ ఫోర్సెస్ అందరినీ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఇందులో ఎవరికైనా కానీ ప్రజలు కూడా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు కానీ, అనుమానాస్పదమైనటువంటి ఆర్టికల్స్ కానీ, అనుమానమైనటువంటి లగేజెస్ కానీ, అనుమానాస్పదమైనటువంటి వెహికల్స్ కానీ, టూ వీలర్స్, కార్స్ ఏమన్నా కానీ వెంటనే పోలీసు లకు తెలియపరచాలి. పోలీస్ స్టేషన్లో కానీ, లేదు అంటే డిఎస్పి 9440796849కు ఫోన్ చేసి తెలపాలి. తప్పకుండా పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సత్యసాయిబాబా 100th birthday celebration సందర్భంగా ఈరోజు పుట్టపర్తి టౌను మా చుట్టుపక్కలలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీంట్లో టోటలీ మనకి దాదాపు ఒక 5 టు 6 ప్లేసెస్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేశాము. సో మన పుట్టపర్తి డిస్ట్రిక్ట్ నుంచి ఎంటైర్ పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ వచ్చేసి ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. సో సాయినగరు, తర్వాత మా పుట్టపర్తి నగరము, తర్వాత చిత్రావతి గుట్ట, తర్వాత ఈ సాయినగర్, ఇలాంటి ఒక ఐదారు ప్లేసెస్ మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ప్లేసెస్లో అన్నీ కూడా హౌసెస్లో బయట వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఆధార్ కార్డ్ చెక్ చేయడం కానీ, మన ఫింగర్ ప్రింట్ డివైసెస్లో, ఈ మొబైల్ స్కానింగ్ డివైసెస్లో చెక్ చేసుకోవడం కానీ, వాళ్ళు యాంటిసిడెంట్స్ చెక్ చేయడం, అదేవిధంగా డ్రోన్ పరంగా కూడా మనం వేరే ఏదైనా ఇష్యూస్ ఉన్నాయని అబ్జర్వేషన్ పెట్టుకోవడము, అదేవిధంగా వెహికల్స్ దాదాపు ఇప్పటి వరకు ఒక 45 to 50 vehicles without any records ఉన్నదాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. మెయిన్గా నార్త్ సైడ్ నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉన్నారా, తర్వాత వేరే మా రాష్ట్రం నుంచి ఎవరైనా వచ్చారా, ఫారినర్స్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారని చెప్పేసి డోర్ టు డోర్ చెక్ చేయడం జరిగింది. ఇది ఇంకా కూడా నెక్స్ట్ 2 డేస్, 3 డేస్ కూడా ఇది కొనసాగిస్తాయి. సో ప్రజలకు కూడా విజ్ఞప్తులు, మన సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తులు ఏంటంటే, మీ చుట్టుపక్కలలో కానీ లేకపోతే లాడ్జెస్, హోటల్స్లో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి రీసెంట్గా చేరుకున్నారంటే ఆ సంబంధించిన విషయాల్ని ఇమీడియట్గా సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్కి చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
I beat yesterday.
ఎప్పుడైనా పిల్లవాళ్ళు.
కాదు, రేపా నిన్నగా.
మరి రామ్మా, ఇది రా రా పెద్దమ్మ, రా ముందర రా రా.
సార్.
రైస్ వ్యాపారం చేస్తారా?
లేదు సార్, రైతులు.
రైతులు సార్ వాళ్ళు.
రైతులు మాకు వస్తాయి.
మీ పొలంలో పండేటియా? ఏం బియ్యం ఇవి?
అడిగే వాళ్ళే లేదు సార్. బీబీటీలు బీబీటీ.
ఏం బియ్యము? బీపీటీ అడిగే వాళ్ళే లేరు. మరి ఏం చేస్తాము?
అడిగే వాళ్ళే లేరు.
రైతుల యొక్క పరిస్థితి అట్టే ఉంటుంది.
2000 ఖర్చు వచ్చింది, 1800కి అడుగుతారు. మాకు ఖర్చే అంత దున్నేదాళ్ళకు దానిలకు.
అవు కూలీలకు
ఏం ఉపయోగం లేదు సార్.
ఏమన్నా పక్క ఏమైనా ఇంకేమైనా చూస్తున్నారా?
200 చెప్తాము, 400లతో పోతాయి సార్. ఎప్పుడో
వ్యాపారస్తులు చేయకూడదు.
బంగపోతున్నాం సార్. నిన్న వడ్లే అమ్మేసి.
ఇది వీరన్న బండి ఎక్కడ? ఆ బండి రికార్డు ఉందా చూడయా?
నువ్వు మీ అన్న మళ్ళీ నేర్చుకున్నావు.
లోపల పో, ఏం కాదు కానీ.
నువ్వే.
కవర్ చేస్తున్నాం. రైతులు వాళ్ళు డివైడ్ అయిన మా మాదిరి పార్టీస్గా ప్రెస్ వాళ్ళు కూడా సపరేట్ సపరేట్ డివైడ్ చేయించాము. పిఆర్ఓ గారితో మాట్లాడుతూ నా దగ్గర ఇద్దరు ఉన్నారు సార్.
మంచులు జరుపు, నా మంచులు జరుపు, భాష మంచు పడిపోక జరుపు. తీసుకో.
తీసుకురా మొత్తం తీసుకురా.
ఏ సూర్య, ఆ రెండు తీసుకు పైకి తీసుకోతాను.
పెట్రోల్ వ్యాన్ రమ్మను. వీరన్న రమ్మను. వీరన్న ఆర్ఎస్ఐ.
ఒకసారి లాక్ తీసుకురండి, లాక్. ఓకే ఓకే, చెప్పినాం, ఇప్పుడే చెప్పినాంలే. బీగం తీసుకురా.
ఇదేం రూమ్ చూడు.
మీరు ఒక రాండమ్మ ఇట్లా.
ఏం కాదులే, ఉంటుంది. కెమెరా ఉంటుంది.